అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే. ఒక్క వీడియో చాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అడ్డంగా దొరికిపోవడానికి. ఆ వీడియో నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏం మాట్లాడిండో నా దగ్గర వీడియో ఉంది, ఆ వీడియో ఖచ్చితంగా ప్లే చేస్తా. అంతకంటే ముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు ఏం మాట్లాడిండో ఒక వీడియో నేను మీకు ఫస్ట్ వినిపిస్తా. ఈ వీడియో వినండి, తర్వాత మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. పార్టీ మారినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏమంటున్నారు, జూపల్లి కృష్ణారావు ఏమంటున్నాడు, తర్వాత పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏం మాట్లాడిండు, తర్వాత మన జగ్గుబాయ్ ఏం మాట్లాడిండు అనేది కూడా పిన్ టు పిన్ ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్ మన జూపల్లి కృష్ణారావు గారు ఏం మాట్లాడారు అనేది ఒకసారి చూడండి.
ఆయనే ఇప్పుడు కో- కోర్టు చట్టంలో ఉంది, కోర్టు తీర్పులో ఉంది, స్పీకర్ పరిధిలో ఉంది. జాయిన్ అయ్యగాలి వాళ్ళు చెప్తుంటే మీరు జాయిన్ అయినాక ఎందుకు వస్తుంది?
విన్నారా? కోర్టు చట్టం పరిధిలో ఉంది, కోర్టు తీర్పులో ఉంది, అసలు జాయినే కాలేదని చెప్పి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు చెప్తుంటే మీరు జాయిన్ అయ్యారని చెప్తున్నారు ఏంటండి అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు ఇండైరెక్ట్గా, మా పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు జాయిన్ కాలేదు అని జూపల్లి గారు చెప్తున్నటువంటి మాట. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత బలం వస్తుంది, ధైర్యం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వాస్తవాలు నిజాలు తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. గత రెండు రోజుల నుండి నా ఆరోగ్యం బాగాలేదు, అందుకే నేను ఆఫీస్కి రావట్లేదు. అయినా సరే తెలంగాణలో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు మీకు చెప్పాలనేటటువంటి ఆలోచనతో వీడియోలు చేస్తున్నా. రైట్, ఒకసారి ఇంకా ఏం మాట్లాడిండో వినుర్రి.
గాంధీభవన్ గాంధీభవన్కి వచ్చిండ్రు ఎప్పుడైనా వాళ్ళు?
ఇక చూడు, గాంధీ భవన్కి వచ్చిరా ఎప్పుడైనా అంటున్నాడు. వాళ్ళు ఎప్పుడైనా గాంధీ భవన్కి వచ్చిర్రా అని జూపల్లి గారు చెప్తున్న మాట. అంటే ఇప్పుడు వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తుర్రా, లేకపోతే మీకు చేతగాలేదా, మీరు మీరు కాంగ్రెస్లోకి తీసుకొచ్చినా అని చెప్పి చెప్పింది మీరే. స్టార్టింగ్లో జూపల్లి చెప్పిండట, కొంతమంది వ్యక్తులతో చెప్పిండట, అసలు కేసీఆర్ ఇంత విధ్వంసం చేస్తారని మాకు తెలియదు, కేసీఆర్ ఇంత అరాచకం చేసి ఉండని అప్పుడే తెలుసా, ఇన్ని గ్యారంటీలు మీకు చెప్పకపోతుండే అన్నాడట, ఇన్ని గ్యారంటీలు మేము చెప్పకపోతుండే అన్నాడట జూపల్లి. ఇంకేం మాట్లాడుతారు వినూర్రి.
అరే భయ్ సరే, నేను చెప్తే కదా, ఇప్పుడు ఒకవేళ పని కోసం వస్తే వచ్చి ఉండొచ్చు, మంత్రి నాకు దొరుకుతాడు, అరే మంత్రి జూపల్లి దొరుకుతాడు, నాలుగు రోజులు అయింది, మరి సస్తారా వాళ్ళు? ఓ నాలుగు రోజులు అయింది మంత్రి దొరుకుతలేడు, అర్జెంటుగా అర్జెంటుగా ఆ నియోజకవర్గ ప్రజలు తాగునీటి సమస్య ఉంటే ఇంకోటి ఉండొచ్చు, చెరువు తెగిపోయిందో కుంట తెగిపోయిందో, నాలుగు రోజులు మంత్రి దొరుకుతలేడు, మరి నాలుగు రోజులు అట్లే ఉండాలా?
Okay, thank you.
ఇక జర్నలిస్టులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు, thank you అని ఆడికెళ్ళి వెళ్ళిపోయిండు. జూపల్లి గారు చెప్తున్న మాట ఏం తెలుసా? బీఆర్ఎస్ నుండి వాళ్ళు కాంగ్రెస్లోకి రాలేదు, కాంగ్రెస్లోకి జాయిన్ కాలేదు, వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నారు. వాళ్ళు ఎందుకు వచ్చిరట ముఖ్యమంత్రి దగ్గరికి అంటే పని కోసం వచ్చిరట. వాళ్ళ నియోజకవర్గంలో మోరి బాగాలేదు, స్కూల్ కట్టాలి, కాలేజ్ కట్టాలి, మెడికల్ కాలేజ్ కట్టాలి, రోడ్డు వేపియాలని చెప్పి నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే ముఖ్యమంత్రిని కలిసిరట. ఆ మూడు రంగుల కండువా కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కదట, జాతీయ కండువా అనట. మూడు రంగుల కండువా జాతీయ కండువా, మన దేశపు కండువా, పెద్ద మనుషులకు సంబంధించిన కండువా, అందుకే అది కప్పుకున్నాం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మా కండువా కప్పుతున్నప్పుడు ఎట్లా వద్దని చెప్తాం, అందుకే కప్పుకున్నామని చెప్తున్నారు ఎమ్మెల్యేలు. మన జూపల్లి కూడా అదే చెప్తున్నాడు, వాళ్ళకి పని ఉన్నది కాబట్టి మా దగ్గరకు వచ్చినాం, మేము అపాయింట్మెంట్ ఇవ్వకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, ఈ మంత్రికి అంత అహంకారం వచ్చిందా, ముఖ్యమంత్రికి అంత అహంకారం వచ్చిందని అనుకుంటారు కదా, కాబట్టి ప్రతిపక్షం వాళ్ళు వచ్చి కలిసినా మేము కలుస్తాం అంటున్నాడు. జూపల్లి చెప్తుండు, ప్లేట్ ఫిరాయించండు జూపల్లి కూడా, మా దాంట్లోకి రాలేదు అంటున్నాడు. జూపల్లి ఈ మాట చెప్పిండు కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, I mean BRS నుండి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఏం చెప్పారు తెలుసా? వాళ్ళు ఏమని రాసిరు తెలుసిగో, నేను పార్టీ మారలేదని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నామని, నేను ఏదేంది నేను ఎక్కడా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదని, ఆ పార్టీకి రాజీనామా చేయలేదని, అభివృద్ధి పనుల కోసం మాత్రమే ముఖ్యమంత్రిని కలిశామని, ఆ సందర్భంగా మర్యాదపూర్వకంగా కండువా కప్పారని, సీఎం స్థాయి వ్యక్తి కండువా కప్పుతున్నప్పుడు తిరస్కరించడం సంస్కారం కాదనే భావనతో ఒప్పుకున్నామని, మరియు అది కాంగ్రెస్ పార్టీ కండువా కాదంటూ దాదాపు ఇదే తీరును ఒకేలాగా వివరణ ఇచ్చేలా ఎనిమిది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు రాసిర్రు. స్పీకర్ ఏమో నోటీస్ పంపించిండు, మీరు పార్టీలు మారిరా లేదా, మీరు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారో చెప్పండి అని స్పీకర్ సార్ నోటీస్ పంపిస్తే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సేమ్ స్క్రిప్ట్ రాసి, ఆ స్క్రిప్ట్ ఇదే నేను చదివిందే స్క్రిప్ట్ రాసి, నేను పార్టీ మారలేదు, ఉత్తగానే కలిసిన ముఖ్యమంత్రి, అది జాతీయ కండువా, అదేది మన దేశానికి సంబంధించిన కండువా, కండువా మీన్స్ మూడు రంగులకు సంబంధించినటువంటి కండువా, అది కప్పుకున్నాం, పెద్ద మనుషుల కండువా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కండువా కప్పుతున్నప్పుడు ఎట్లా వద్దంటాం అని ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. ఆ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు ఎరికేనా చెప్తా. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అరకెపూడి గాంధీ, సంజయ్ కుమార్, గూడెం మైపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలె యాదయ్య, తెల్లం వెంకట్రావు. వీళ్ళు ఇక వీళ్ళు చెప్తున్నారండి ప్రసాద్ కుమార్కు లేఖ రాసిన సందర్భంగా లిఖితపూర్వకంగా లేఖ రాసిరు స్పీకర్కి, మేము పార్టీ మారలేదండి, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, కేసీఆర్ కోసమే పనిచేస్తున్నాం, కేసీఆర్ హయాంలోనే ఉన్నామని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్పే కార్యక్రమం చేశారు. ఇక ఒక్కొక్క ఒక్కొక్క ఫోటో వాళ్ళ బండారం మొత్తం ఈ వీడియోలో మళ్ళీ నేను బయట పెడతా, అన్ని ప్రూఫ్స్తో సహా తెర ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఒక్క వీడియో చాలు వీళ్ళు దొరికిపోవడానికి. ఆ వీడియో నేను గతంలోనే వినిపించిన. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పిండు, అవును అధ్యక్ష పది మంది ఎమ్మెల్యేలు వచ్చిర్రు, కాదని కాదు, వచ్చిర్రు కానీ ఉప ఎన్నికలు రావు అధ్యక్ష, మరి అట్లంటే గతంలో కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు పోయిర్రు, అప్పుడు ఉప ఎన్నికలు వచ్చినాయా అధ్యక్ష? ఇప్పుడు రావు అధ్యక్ష, ఉప ఎన్నికలనే ఉండవు అధ్యక్ష అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, మా పార్టీలోకి వచ్చిర్రు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అని చెప్పి. తర్వాత పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆయన టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పిండు, స్వచ్ఛందంగా వాళ్ళే మా పార్టీలోకి వచ్చిర్రు, మేము ఆహ్వానించలేదు, వాళ్ళు వచ్చిర్రు తీసుకున్నామని చెప్పి పీసీసీ చెప్పినటువంటి మాట. సరే, ఆ వీడియో పాత వీడియో కదా, ఏఏ ఏఎన్ఐ అని చెప్పి ఏఎన్ఐ న్యూస్ జాతీయ మీడియాకు జాతీయ మీడియాకు నేషనల్ మీడియాకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కేవలం నేను ఒక థర్టీన్ సెకండ్స్ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఈ ఒక్క వీడియో సరిపోతుంది ఈ ఎమ్మెల్యేలు పార్టీలు మారిరా లేదా ఏ పార్టీలో ఉన్నారని చెప్పడానికి. ఈ ఒక్క వీడియో చాలు, వినండి.
These M L As have joined Congress only because of the threat given by B R S and B J P party together to topple the Congress elected government.
అయిపోయా,
This is what why M L As have joined us, to protect the government.
విన్నారు కదా. ఏది బీఆర్ఎస్ పార్టీ ఉన్ను బీజేపీ పార్టీ అట ఎమ్మెల్యేలను ఇబ్బంది పెడితే ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనం అవుతుంది అనేటటువంటి బాధతోటి, ఆ టార్చర్ తోటి, ఆ బాధ భరించలేక ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిరట. ఇది ప్రభుత్వాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, ప్రభుత్వం ఎమ్మెల్యేలను ప్రొటెక్ట్ చేయడానికి వచ్చిన మాట వాస్తవం అని చెప్పి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నటువంటి మాట జాతీయ మీడియాకు చెప్తున్నాడు. వచ్చిన మాట వాస్తవం, ఎస్ మా దాంట్లో తీసుకున్నాము, వాళ్ళని మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం, వాళ్ళు మాకు ప్రొటెక్ట్ చేస్తుర్రు, గవర్నమెంట్తో కలిసిపోయిర్రు, మంచి జరగాలని గవర్నమెంట్కి వచ్చిర్రు అని చెప్పి పీసీసీ చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు ఈ మాటకి ఏం సమాధానం చెప్తారు చెప్పండి జూపల్లి కృష్ణారావు గారు? మీరు ఏం ఏం సమాధానం చెప్తారు? మీ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పినటువంటి మాటలకు మీ సమాధానం ఏంది? ఏం చెప్పలేకపోతాడు. ఈ ఒక్క వీడియో చాలు వీళ్ళు పార్టీలు మారిరా లేదా అని చెప్పడానికి, జస్ట్ వన్ వీడియో ఎనఫ్. తర్వాత జగ్గుబాయ్ కూడా కౌంటర్ ఇచ్చిండు. మన జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడు కదా సూర్యాపేటకు సంబంధించిన ఎమ్మెల్యే, ఆయనే చాలా అద్భుతమైన కౌంటర్ ఇచ్చిండు, వినండి.
పెద్ద వరదలు కొట్టుకుపోతున్న వాడు కనపడ్డ గడ్డిపోసను పట్టుకొని బయటపడదామన్న ప్రయత్నం ఎట్లా ఉందో మీది అట్లాగే ఉంది. చేసిన తప్పు నుంచి బయటపడటానికి చెప్పి మీరు చేసిన వాదన బలహీనంగా ఉంది. ఎట్టి పరిస్థితులలో కూడా మీ ఎన్నిక రద్దు కావడం ఖాయం. అయితే స్పీకర్ చేస్తారా లేదా కోర్టు ద్వారా జరుగుద్దా? తప్పకుండా మీ ఎన్నిక రద్దు అవుతుంది, ఉప ఎన్నికలు వస్తాయి. అందులో ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారు. మీ రాజకీయ జీవితానికి శాశ్వతమైన సమాధి కూడా కడతారు, అందులో సందేహం ఏం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేసిన తప్పు దొరికిపోయిన ప్రజల ముందట ఇంకా మేము దాచుకుందామనే ప్రయత్నం చేస్తే ఇంకా అబాస్ పాలవుతారు తప్ప ఇంకొకటి ఏం లేదు.
అంటే రేవంత్ రెడ్డి కాపాడే ప్రయత్నం.
రేవంత్ రెడ్డి కాపాడుతాడని మీరు అనుకుంటున్నారు. రేవంత్ రెడ్డితో కాదు, ఎవరితో కూడా కాదు. చట్టం ఆ రకంగా ఉంది. సుప్రీంకోర్టు ఇప్పటికీ ఆదేశాలు ఇచ్చి ఉంది. మీరు మూడు నెలల లోపల నిర్ణయం తీసుకుంటారా లేదా మేము తీసుకోవాలని అని చెప్పి చెప్పిన తర్వాతనే ఇవాళ స్పీకర్ గారు రెండు నెలలు ఆగి రెండున్నర నెలలు ఆగి ఇప్పుడు నోటీస్ ఇచ్చిన వాళ్ళకి చివరి క్షణం వరకు ఏదో మనం కూడా చివరి ప్రయత్నం చేస్తాం కదా, వెంటిలేటర్ మీద పెట్టి చివరి క్షణం దాకా బతికించుకుందాం అనే ప్రయత్నం ఎట్లయితే చేస్తామో ఆ ప్రయత్నంలోనే వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ వెంటిలేటర్ కూడా పోతుంది, మీ సభ్యత్వాలు రద్దు అవుతాయన్న సందేహం లేదు, ఎవరు కూడా కాపాడలేరు.
రైట్, అది మన జగ్గుబాయి చెప్పిన మాట. సభ్యత్వాలు రద్దు అవుతుంది, మీ ఎన్నికలు రద్దు అయిపోతాయి, మళ్ళీ మీరు పోటీ చేయాలి, మీ పదవులు పోబోతున్నాయి అని చెప్పి జగదీశ్వర్ రెడ్డి చెప్పినటువంటి ఒక క్లియర్ కట్ అంశం. అయితే ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాస్తవానికి నాకు తెలిసి రేవంత్ రెడ్డి స్కెచ్చే కావచ్చు. ఈ ఈ తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, కడియం శ్రీహరి తప్ప తొమ్మిది మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసి ఇంటికి పోయి, మా పదవులో పోతే మా పరిస్థితి ఏంటి సార్, రేపటి రోజు మళ్ళీ పోటీ చేస్తే మేము గెలుస్తామో ఓడిపోతామో తెలియదు, మరి రేపటి రోజు ఒకవేళ ఎన్నికలు వస్తే మాకు డబ్బులు ఎవరు పెట్టుకుంటారు, ప్రచారం ఎవరు చేస్తారు, మా పరిస్థితి ఏంది, వద్దంటే మీరే ఫోన్లు చేసి రమ్మని చెప్పి వచ్చినాం, ఈరోజు మాకేం చెప్తారు అంటే రేవంత్ రెడ్డి స్క్రిప్టే కావచ్చు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పుర్రి, కాంగ్రెస్లో ఉన్నామని చెప్పకుర్రి, మనం ఎట్లో చేద్దాం, ఎట్లో ఉపాయం కడదామని చెప్పి ఓ కొత్త ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఏంది, బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇంకో పది మంది ఎమ్మెల్యేలు లాగడానికి రేవంత్ రెడ్డి రెడీగా ఉన్నాడు. ఇదంతా తట్టుకోలేక ఎట్టి పరిస్థితిలో ఒక పది మంది ఎమ్మెల్యేలు రప్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడట. ఏం చేయాలా, ఇమీడియట్లీ బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం చేసుకోవాలి. విలీనం చేసుకుంటే ఉప ఎన్నికలు ఉండవు. ఉప ఎన్నికలు అడిగేటటువంటి అర్హత బీఆర్ఎస్ కోల్పోతుంది. ఆ ప్రయత్నం రేవంత్ రెడ్డి చేయబోతున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఆల్రెడీ తొంభై రోజులలో సుమారు ఒక ముప్పై ముప్పై రోజులు ఏదో ముప్పై అరవై రోజులు కంప్లీట్ అయిపోయింది. ఇంకా సగం మాత్రమే ఉంది. దాదాపు త్రీ మంత్స్ ఇచ్చినారు. ఆ త్రీ మంత్స్లో దగ్గర దగ్గర ఒక థర్టీ ఫార్టీ డేస్ కంప్లీట్ అయింది. ఇంకా సగం రోజులు మాత్రమే ఉన్నది. ఆ సగం రోజులలో మరి ఏం డిసిషన్ తీసుకుంటారో తెలియదు. మరి స్పీకర్ సారు వీళ్ళని సస్పెండ్ చేస్తాడా, సేఫ్ జోన్లో పెడతాడా, సుప్రీంకోర్టు ఆదేశాలను పట్టించుకుంటాడా పట్టించుకోడా, మాకు సపరేట్ ఉంటుంది, మేము ఎట్లా చేయాలో మాకు తెలుసు అని చెప్పి స్పీకర్ సార్ ఏమైనా మాట్లాడతాడా, రకరకాల చర్చలు వినబడుతున్నాయి. కానీ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడినటువంటి ఒకే ఒక వీడియో చాలు. మా దాంట్లోకి వచ్చిర్రు, బీఆర్ఎస్ బీజేపీ థ్రెటన్ చేస్తే మా పార్టీలోకి వచ్చిర్రు, మేము వాళ్ళకు ప్రొటెక్ట్ చేస్తున్నాం, వాళ్ళు మా పార్టీకి ప్రొటెక్ట్ చేస్తున్నారు, గవర్నమెంట్ ప్రొటెక్షన్ ఉంది అని చెప్పి పీసీసీ చెప్తున్నటువంటి మాట. ఆ ఒక్క వీడియో సరిపోతుంది రేవంత్ రెడ్డి బండారం బయటపడడానికి, ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి చీకటి బాగోతాలు, ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి దందాలు, ఈ ఎమ్మెల్యేలు సేఫ్ జోన్లో ఉండడానికి రకరకాల ప్రయత్నాలు అన్నీ కూడా బయటపడతాయి. ఏముందబ్బా ఈ ఎమ్మెల్యేల బాధ ఏంది?
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా డబ్బులు సంపాదించడం, కొంతమంది మహిళలను ఇబ్బంది పెట్టడం, రకరకాలుగా దోపిడీ చేసడం. ఆ దోపిడీ రేవంత్ రెడ్డి బయట పెడతాడేమో, మా దందా బయట పడుతుందేమో, కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఆలోచనతో సేఫ్ జోన్లో ఉండడానికి వీళ్ళు ఆడినటువంటి డ్రామా. అంతకు మించి ఏమీ లేదు, అదొకటే ఫైనల్. ఇక నేను ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే, నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. కేసీఆర్ వీళ్ళని ఉద్దేశించి ఒక మాట మాట్లాడిండు అనేది కూడా కొంత వినబడినటువంటి వ్యవహారం. కేసీఆర్ దాదాపు టూ త్రీ డేస్ నుండి స్పందిస్తూ ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, రెస్పాన్స్ అవుతున్నాడు. సో ఇదే వ్యవహారం పైన కేసీఆర్ కూడా స్పందించిన అనేది కొంత వినబడినటువంటి వార్త. చూద్దాం ఆ వార్త ఏందో.